నమస్కారం, విబి న్యూస్కి స్వాగతం. భారత సమాజానికి నిరంతరం నడిపిస్తున్న మహాశక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని మాజీ శాసనసభ్యులు డాక్టర్ వెంకట బాలవర్ధనరావు అన్నారు. బాపులపాడు మండలం స్థానిక వీరవల్లిలో సోమవారం నాడు మమతల పందిరి సేవా సమితి ఆధ్వర్యంలో జరిగిన అంబేద్కర్ జయంతి వేడుకల్లో ముందుగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులు అర్పించారు. ఇదే కార్యక్రమంలో మమతల పందిరి సేవా సమితి చలివేంద్రాన్ని ఆశాజ్యోతి మానసిక వికలాంగుల కేంద్రం సహకారంతో నిర్వహించనున్న జూట్ బాగుల కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా దాసరి వెంకట బాలవర్ధనరావు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విద్యను వ్యాప్తి చేయడం, ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడం, అణగారిన వర్గాలకు వివక్షతను దూరం చేయడం, సామాజిక న్యాయం కోసం పోరాడారు అని అన్నారు. మమతల పందిరి సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు లంకా రమేష్ మాట్లాడుతూ తమ మమతల పందిరి సేవా సమితి ద్వారా ఇప్పటికీ 112 సామాజిక సేవా కార్యక్రమాలని మహిళా స్వలాభముకై ప్రస్తుతం రెండవ బ్యాచ్ కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఇప్పటికీ 80 మంది మహిళలకు శిక్షణ అందించడం, వారిలో కొంతమందికి ఎంప్లాయ్మెంట్ దిశగా మాధవీలతతో కలిసి ఈ రెండు సంస్థలు కృషి చేస్తున్నట్టు తెలిపారు. ఆశాజ్యోతి మానసిక వికలాంగుల కేంద్రం అధ్యక్షులు శ్రీమతి ఎం మాధవీలత సహకారంతో జూట్ బ్యాగుల కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నామని, అలాగే మండు వేసవిని దృష్టిలో ఉంచుకొని గత కొన్ని సంవత్సరాలుగా కూలింగ్ క్యాన్లతో కూలింగ్ వాటర్ మమతల పందిరి సేవా సమితి వీరవల్లిలో నిర్వహిస్తున్న చలివేంద్రాన్ని ఈ సంవత్సరం కూడా ఈ రోజు నుంచి నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సమితి కార్యదర్శి Kunukollu Teja, vice president Lanka Upendra, member Eshwar Teja, Purama Varaprasad, admin team సభ్యులు సువర్చలాదేవి, యలమర్తి సుమ, రాధిక, గ్రామ పెద్దలు కాకరాల శ్రీధర్, బోయపాటి మధు, బుగ్గా శివ, మోర్ల కనకారావు తదితరులు పాల్గొన్నారు.
చూశారు. మరి వైన్ షాపులు ఈ డబ్బులన్నీ కూడా ఈ మందుకి చేయడం, ఈరోజు కూడా చాలా పేద కుటుంబాల్లో మహిళా సోదరిమణుల యొక్క కష్టం వల్లనే ఆ కుటుంబాలను నెట్టుకొచ్చేటువంటి పరిస్థితి కూడా ఈరోజు మనం చూస్తున్నాం. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒకసారి గోపాలగూడెంలో, అంటే ముందు అంటే మీకు వాస్తు కమ్మవారి కుటుంబాన్ని కుర్రాడు.